Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, అసలు కస్టడీ పిటిషన్ అనేది తండ్రి ఫైల్ చేసినట్టయితే పిల్లవాడిని తండ్రికి ఇవ్వచ్చా, ఏ రకంగా ఏ సందర్భాల్లో ఇవ్వాలి, అసలు కస్టడీ పిటిషన్ అని అంటే ఏమిటి అనే దాని మీద ఈరోజు మనం చర్చిద్దాం. ముఖ్యంగా ఈ కస్టడీ పిటిషన్ గురించి చర్చించే ముందు మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సందర్భంలోకి వెళ్ళినట్టయితే అసలు ఈ హిందూ వైవాహిక చట్టంలో భార్య భర్తలు అనేవారు ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తారనే విషయం అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అతి ఎక్కువగా ఈ హిందూ వైవాహిక చట్టంలో అనేక రకాలైనటువంటి ప్రతి కోర్టుల్లోని ఎక్కువ మొత్తంలో ఈ డైవర్స్ పిటిషన్లు, అదేవిధంగా మెయింటెనెన్స్లు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు అనేకమైనటువంటి పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి కారణం భార్యాభర్తల మధ్య ఒక మంచి వాతావరణం లేకపోవడం, ఒకరి మీద ఒకరు అర్థం చేసుకునేటటువంటి ఆలోచన విధానం లేకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి దాపురించిందని చెప్పి మనం భావించవచ్చు. దీంట్లో భాగంగానే భార్య లేదా భర్త కేసులు ఫైల్ చేసుకున్న తర్వాత పిల్లలు ఇక్కడ ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. కారణం, భార్య అంటే తల్లి లేదా తండ్రి ఇద్దరు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నప్పుడు పిల్లల తాలూకా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. అలాంటి సందర్భాల్లో పిల్లల సంరక్షణ ఎవరు చూస్తారు, పిల్లల సంరక్షణని చూసేటటువంటి బాధ్యత ఎవరు తన నెత్తి మీద పెట్టుకుంటారనేది ఒకసారి ఆలోచించుకున్నట్టయితే, ఇందులో అనేక సందర్భాల్లో అనేక కోర్టులు వారి యొక్క డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా రీసెంట్గా ఇచ్చినటువంటి ఒరిస్సా హైకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ని కనుక మనం పరిశీలించినట్టయితే, అసలు ఈ ఏదైతే డైవర్స్కి సంబంధించినటువంటి పిటిషన్లు ఫైల్ చేసుకున్నటువంటి సందర్భాల్లో ఒక తండ్రి తన పిల్లోన్ని కలుసుకోవడానికి ప్రతి అవకాశాన్ని కల్పించండి అని చెప్పి లోకల్గా ఉండేటటువంటి ఫ్యామిలీ కోర్టులో ఒక పిటిషన్ని ఫైల్ చేసుకోవడం జరిగింది. ఈ ఇంట్రీమ్ పిటిషన్ మీద గౌరవ న్యాయస్థానం తండ్రి కలిసేటటువంటి విజిటింగ్ రైట్స్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై ఎవరైతే డైవర్స్ ఫైల్ చేసినటువంటి భార్య ఎవరైతే ఉన్నారో ఆమె నా పిల్లోడిని నేను ఆయనకి చూపించాల్సినటువంటి అవసరం లేదు, సో గౌరవ న్యాయస్థానం ఇచ్చినటువంటి కోర్టు తీర్పుని నేను వ్యతిరేకిస్తూ దాని మీద నేను అప్పీల్కి వెళ్తాను అని చెప్పి హైకోర్టు ఏదైతే ఒడిస్సాకు సంబంధించినటువంటి హైకోర్టు ఉందో దాంట్లో ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అందులో ఆమె తన తనకు వాదనలో వినిపిస్తూ పిల్లవాడు పుట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయన తాలూకా పోషణ కానీ ఆయనకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి వ్యవహారాల్లోని కూడా తన తండ్రి తన భర్త జోక్యం చేసుకోలేదని చెప్పి వివరించడం జరిగింది. దీన్ని గమనించినటువంటి గౌరవ న్యాయస్థానం ఎవరు ఏ రకంగా చేసినప్పటికీ కూడా తండ్రికి కొడుక్కి మధ్య ఉండేటటువంటి రక్త సంబంధాన్ని, అదేవిధంగా పిల్లడికి తండ్రికి మధ్య ఉండేటటువంటి ఆ అభిమానం, ఆ ప్రేమని అనేటటువంటి సందర్భాన్ని ఎవరూ కూడా తుంచలేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఇద్దరూ కూడా కలిసి ఉండాలి, పిల్లోని కలిసేటటువంటి అవకాశాన్ని కల్పించాలి అనేటటువంటి ఒక కింద ఇచ్చినటువంటి ఏదైతే ఫ్యామిలీ కోర్టులో ఇచ్చినటువంటి తీర్పును సమర్థిస్తూ గౌరవ న్యాయస్థానం ఒడిస్సా హైకోర్టు కూడా అదే తీర్పును సమర్థించడం జరిగింది. అయితే ప్రతిసారి ఇలాగే జరుగుతుందా అంటే కొన్ని సందర్భాల్లో ఇలా జరగకపోవచ్చు. కారణం, విజిటింగ్ రైట్స్ అనేవి ఇచ్చేటప్పుడు కోర్టులు కూడా అనేక రకాలుగా వారి వాదనలు విన్న తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటాయి. దీనికి గల ముఖ్య కారణం, ఒకవేళ పిల్లవాడు లేదా పిల్లలు అంటే ఆడపిల్లలకు సంబంధించినటువంటి వ్యవహారానికి వచ్చేటప్పటికి ఆడపిల్ల అయినేటప్పటికీ ఖచ్చితంగా తల్లి దగ్గరే ఉంచాలనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం అనేది జరుగుతూ ఉంటుంది. కారణం, పిల్లలు అనేవారు ఆడపిల్లలు అనేక రకాలైనటువంటి తన భవిష్యత్తులో తల్లితో కూడినటువంటి వ్యవహారాలు చెప్పుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆ తల్లితో పోషణ, తల్లి సంబంధించినటువంటి రక్షణలో ఆ ఆడపిల్లలు ఉండడం అనేది చట్టం ఎప్పుడైనా కూడా అటువంటి వారిపైన మాత్రమే వారి యొక్క ఆలోచన ధోరణి చూపిస్తూ అలాంటి వారికి మాత్రమే ఆ రక్షణ కల్పించేటటువంటి ప్రయత్నం చేయడం, తల్లి సంరక్షణ మాత్రమే ఇచ్చే అవకాశాలు ఉంటాయి. తండ్రి సంరక్షణలో ఉంచేటటువంటి అవకాశాలు చాలా అరుదుగా ఉంటాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అయితే మగపిల్లోడి విషయంలో అలా కాదు. 7 సంవత్సరాలు దాటిన తర్వాత వారి మీద ఆ పిల్లోడికి తండ్రి దగ్గర ఉండాలనుకున్నా తల్లి దగ్గర ఉండాలనుకున్నా అతని యొక్క నిర్ణయం మేరకు మాత్రమే కోర్టులు నిర్ణయాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏదైతే ఒడిశాకు సంబంధించినటువంటి ఈ కేసులో ముఖ్యంగా ఆ అబ్బాయి తాలూకు అభిప్రాయం మేరకు మాత్రమే గౌరవ న్యాయస్థానం తండ్రితో పాటు కూడా విజిటింగ్ రైట్స్ అంటే కలిసేటటువంటి అవకాశాలు, తండ్రి ఆయన ఆలనా పాలనా చూసేటటువంటి అవకాశాలు, విజిటింగ్ చేసేటటువంటి అంటే కలిసే అవకాశాలు కల్పించేటటువంటి రైట్స్ని ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఎవరు కూడా దీన్ని హర్షించి ఇచ్చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడు అసలు విజిటింగ్ రైట్స్ అనేవి ఇవ్వడానికి గౌరవ న్యాయస్థానాలు అంగీకరించవు అనేటప్పటికీ ఒకసారి ఆలోచించినట్టయితే, ఎవరైతే తండ్రి ఆయన యొక్క ఆలోచన విధానం కరెక్ట్గా లేనప్పుడు మద్యపానం లాంటి దురలవాట్లకు అలవాటు పడి తప్పుడు మార్గంలో వెళ్ళేటటువంటి ఎవరైతే తండ్రి ఉంటారో అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా పిల్లలు తలుక కస్టడీ ఇచ్చేటటువంటి అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి. అది ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైనా నేరపూరిత చరిత్ర ఉండేటటువంటి వ్యక్తి, ఎక్కువగా జైలు జీవితం అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు, అంటే ఒక కేసులో లోపలికి వెళ్తారు, మళ్ళీ కొన్నాళ్ళు బయటకు వస్తారు, మళ్ళీ వేరే కేసులో ఇన్వాల్వ్ అవ్వడం వెళ్ళడం గట్రా చేస్తే అలాంటి పరిస్థితుల్లో వారి నేర ప్రవృత్తి కలిగినటువంటి మైండ్ ఆ పిల్లల మీద ప్రభావితం చూపడం, దానివల్ల ఆ పిల్లల తాలూకు భవిష్యత్తు పాడైపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అలాంటి సందర్భాల్లో కూడా కోర్టులు వారి యొక్క నిర్ణయాల్లో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఎట్టి పరిస్థితుల్లోని తండ్రి వేసినటువంటి కస్టడీ పిటిషన్ని ఎట్టి పరిస్థితులు అంగీకరించేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ విషయంలోకి వచ్చేటప్పుడు మీరు కస్టడీ పిటిషన్ వేసేటప్పుడు అందులో మీ తాలూకా వాదనలు చాలా స్పష్టంగా ఉండాలి. మీ యొక్క విధి విధానాలు మీరు ఏ రకంగా మీ నడవడిక ఉన్నది ఇక్కడ ముఖ్యంగా కోర్టు వారు బేరీజ్ వేయడం జరుగుతుంది. మీరు సంపాదించేటటువంటి ఏదైతే విధానం ఉందో, మీరు నడుస్తున్నటువంటి సమాజంలో మీ నడవడిక ఏదైతే ఉందో అన్నీ కూడా మీ పిల్లల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని బేరీజ్ చేసుకుని దాని ప్రకారం మాత్రమే కోర్టుల్లోని ఈ రకమైనటువంటి విజిటింగ్ రైట్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. అంతకుమించి మేము కేసులు ఫైల్ చేసాం కదా, ఖచ్చితంగా మాకు మా పిల్లల్ని కలిసేటటువంటి అవకాశం మాకు ఇవ్వాలి, లేనట్టయితే అంటే గౌరవ న్యాయస్థానాలు అంగీకరించవు. దీంతోపాటు కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నప్పుడు అలాంటి సందర్భాల్లో విజిటింగ్ రైట్స్ లేకుండా పిల్లోని కలిసేటటువంటి ప్రయత్నాలు చేయడం, అటువంటి ఫ్యామిలీ ఎవరైతే తల్లి అయితే తల్లి అని వారికి సంబంధించినటువంటి ఫ్యామిలీని కూడా ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అటువంటి వారి మీద క్రిమినల్ కేసులు కూడా ఫైల్ అవుతాయి. కాబట్టి కోర్టుల్లోని డైరెక్షన్ వచ్చే వరకు ఓపిక పట్టాలి. అంతేగాని కోర్టులో డైరెక్షన్ రాకుండా మీరు మీకు నచ్చినట్టుగా సమాజంలో ఉంటారంటే అది ఒప్పుకునేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి చట్టాలు దాన్ని అంగీకరించవు. కాబట్టి గౌరవ న్యాయస్థానాలు అలాంటి విషయాలను కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తాయి. కాబట్టి ఇకపైన ఇలాంటి కస్టడీ పిటిషన్లు ఫైల్ చేసుకునేటప్పుడు మీరు మీ యొక్క సిస్టమ్ను కరెక్ట్గా ఫాలో అవ్వడం, మంచి విధి విధానాలతోటి కేసును ఫైల్ చేసుకోవడం, పిల్లల్ని ఎప్పటికప్పుడు మీ యొక్క ప్రేమాభిమానాలతోటి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ ఈ దేశానికి, భారతదేశానికి ఒక భావి భారత మంచి పౌరుల్ని అందించాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.